నంద్యాలలోని ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో ఉర్దూ కో ఎడ్యుకేషన్ కళాశాలను కొనసాగించకూడదని సోమవారం కళాశాల విద్యార్థినులు, విద్యార్థి సంఘాల నాయకులతో సోమవారం కలెక్టరేట్ ను ముట్టడించారు. బాలికల కళాశాల, బాలికల వసతి గృహాలు ఉన్న ప్రాంగణంలో ఉర్దూ కళాశాలలో కో ఎడ్యుకేషన్ ఎలా నిర్వహిస్తారంటూ గళమెత్తారు. కేవలం బాలికల ఉర్దూ కళాశాల కొనసాగింపుకు సుముఖం వ్యక్తం చేస్తామని, కో ఎడ్యుకేషన్ కొనసాగిస్తే ఉర్దూ కళాశాలలకు కేటాయించిన భవనాలకు తరలించాలని డిమాండ్ చేశారు.
చదువుకుంటున్నారా? క్లాస్కి వెళ్ళరు. వాళ్ళ ప్రాబ్లం వస్తే వాళ్ళకి ఎలా రిప్రజెంట్ చేయాలో తెలుసు వాళ్ళకి. సంవత్సరం మిస్ అయినట్టు క్లాస్లో టీచర్ చెప్పేదానికి ఇలా మీరు ఊరు మీద ఇలా తిరిగిన దానికి చాలా తేడా ఉంటుంది. అర్థమైందా? సమస్యని ఎలా చెప్పాలో దానికి ఒక పద్ధతి అంటూ ఉంది. క్లాస్ అటెండ్ అవ్వకుండా గ్రీవెన్స్ రావడం ఏంటమ్మా? ఇప్పుడు ఎన్ని క్లాసులు, ఎన్ని గంటలకు వచ్చారు బయటికి? టెన్కి వచ్చారు. ఇప్పుడు ఎంత అయింది? Forty five minutes. మూడు క్లాసులు అయిపోయినాయి, మళ్ళీ ఒక గంటకి వెళ్తారు. ఈరోజు నాలుగు క్లాసులు మిస్ అయ్యారు. మీతో పాటు మిగతా స్టూడెంట్స్ ఉంటారు. నాలుగు క్లాసులు అర్థమై ఉంటుంది. మళ్ళీ మీ గురించి ప్రత్యేకంగా మీ లెక్చరర్ చెప్పాలి ఈ నాలుగు క్లాసులు, సరేనా? You go to the class. చెప్పాను, మీ కాలేజ్కి నేనే వస్తాను, వెళ్ళండి.
నేను గవర్నమెంట్ కాలేజ్ గర్ల్స్ కాలేజ్ నుంచి వచ్చాను. నేను సీనియర్ సిఈసి చదువుతున్నాను. మా కాలేజ్ సమస్య ఏంటంటే, మా కాలేజ్లో ఉర్దూ మీడియం వాళ్ళు వాళ్ళ వా- వాళ్ళ కాలేజ్ వాళ్ళ కాలేజ్ కట్టించుకునేదాకా మీ కాలేజ్లో ఉంటామని అడిగి ఇప్పుడు శాశ్వతంగా ఉండిపోతున్నారు. ఇప్పుడు మాకే కాలేజ్ లేకుండా చేస్తున్నారు. మా స్థలాన్ని వాళ్ళు కబ్జా చేస్తున్నారు. అదే కాకుండా మేము girls college, only girls college ఉండేటోళ్ళము. ఇప్పుడు వాళ్ళు కో ఎడ్యుకేషన్ పెట్టినారు. అది ఒక సమస్య. ఇంకా మాకు స్టడీస్ స్టడీస్ ప్లేస్ లేదు, ప్లే గ్రౌండ్ లేదు, బాత్రూమ్స్ సరిగ్గా లేవు. అందుకు మేము మా స్థలాన్ని మాకు కావాలని కోరుతున్నాము.
మేడం
మేడం గారు మా కాలేజ్కి వచ్చి చెప్తాం, మీ కాలేజ్కే వస్తానమ్మా, వెళ్ళండి, మీ కాలేజ్ కాడ పరిష్కరించుకున్నాం సమస్య అని చెప్పినారు.
అందరికీ నమస్తే. నా పేరు నరసింహ, ఏబీవీపీ నంద్యాల భాగ్ కన్వీనర్. ఈరోజు సమస్యను ఈరోజు ఆ, నంద్యాల జిల్లాలోని టెక్కె పరిసర ప్రాంతంలోని గల ఎస్వైవిసిపి జూనియర్ బాలికల కళాశాల నుంచి మేము రావడం జరిగింది. ఈరోజు ఈ యొక్క విద్యార్థులను అంతా మేము తీసుకుని ఎందుకు రా వచ్చామంటే, రీసెంట్ గా మనం చూస్తున్నట్లయితే ఈ యొక్క కళాశాల ప్రాంగణంలో మేము భవనాల భవన నిర్మాణం జరుగుతున్నది. భవన నిర్మాణం జరిగిన తర్వాత మేము మళ్ళీ ఆ భవనానికి చేరుతామని చెప్పేసి ఉర్దూ మీడియం కళాశాల విద్యార్థులు రావడం జరిగింది. ఈ యొక్క విద్య ఈ యొక్క విద్య కో ఎడ్యుకేషన్ ద్వారా జరుగుతుంది. ఇది పివై ఎస్వి ఎస్వైవిసిపి కళాశాల వద్ద మొత్తం కూడా బాలికలే కదా. ఈ యొక్క బాలికల ప్రాంగణంలో ఈ యొక్క ఉర్దూ మీడియం కళాశాల, అది కూడా కో ఎడ్యుకేషన్ పెట్టడం వల్ల ఇక్కడ ఉన్న బాలికలకి చాలా ఇబ్బంది ఇబ్బందికరం అవుతుంది. ఆ ఈ ఇబ్బందికరం అవడమే కాకుండా చాలా రకాలుగా సమస్యలు కూడా వాళ్ళు లేవనెత్తుతున్నారు. సో ఈ యొక్క సమస్యలన్నిటిని కూడా పరిష్కరించేలా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే బాగుంటుందని చెప్పేసి ఈ యొక్క కళాశాల విద్యార్థులు అందరూ కూడా వెయ్యి మంది విద్యార్థినులతో మేము ఈరోజు కలెక్టర్ ఆఫీస్ గారి దగ్గరికి రావడం జరిగింది. ఈ యొక్క సమస్యని కలెక్టర్ గారు లేదా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే వాళ్ళు త్వరగా ఆ, కఠిన చర్యలు తీసుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించ పరిష్కరించగలుగుతారని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈరోజు మహిళా జూనియర్ కాలేజీ విద్యార్థినులందరూ కూడా అదే ప్రాంగణంలో ఉర్దూ కో ఎడ్యుకేషన్ కళాశాలకు ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగిందని చెప్పేసి వచ్చిన వార్తను ఖండిస్తూ, వారందరూ కూడా మా ప్రాంగణంలో ఉర్దూ ఉర్దూ వాళ్ళకు సంబంధించినటువంటి కో ఎడ్యుకేషన్ కాలేజీ రావడం వల్ల మాకు అనేకమైనటువంటి సమస్యలు వస్తాయని, అంతేకాకుండా వాళ్ళకు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ కానీ, లేకపోతే ఇంకా టాయిలెట్స్ కానీ ఉండడానికి కూడా, దానితో పాటు వెనకల కూడా రెండు బాలికల వసతి గృహాలు కూడా ఉన్నాయి. వీటన్నింటిని దృష్టిలో ఉంచుకొని దీంతో పాటు ఇప్పటికే దానికి సంబంధించిన కాలేజీ యొక్క నిర్మాణం దగ్గర దగ్గర డెబ్బై నుంచి ఎనభై పర్సెంట్ పూర్తి కావడం కూడా జరిగింది. కాబట్టి మరి ప్రభుత్వం ఒకసారి పునః పరిశీలించి వీరి సమస్యలన్నింటినీ కూడా దృష్టిలో ఉంచుకొని దీన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ద్వారా ఇవ్వాలని చెప్పేసి ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. Thank you.
VVD news టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.